Welcome to V two news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. స్త్రీ శక్తి పథకం ద్వారా srikalahasti డిపో పరిధిలోని ఐదు వేల ఐదు వందల మంది మహిళలు, బాలికలు లబ్ధి. డిపో మేనేజర్ మునిచంద్రయ్య వెల్లడి. నూతన బార్ పాలసీ నోటిఫికేషన్ విడుదల, వివరాలు ప్రకటించిన ఎక్సైజ్ డిపార్ట్మెంట్. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న పలువురు ప్రముఖులు, దర్శన ఏర్పాట్లు చేసిన టీటీడీ అధికారులు. స్త్రీ శక్తి పథకం ద్వారా srikalahasti డిపో పరిధిలోని సుమారుగా ఐదు వేల ఐదు వందల మంది మహిళలు, బాలికలు లబ్ధి పొందుతున్నారని డిపో మేనేజర్ మునిచంద్రయ్య అన్నారు. ప్రయాణికులకు ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తగు ఏర్పాట్లు చేసినట్లుగా తెలియజేశారు. సూపర్ సిక్స్ పథకంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఏర్పాటు చేసిన స్త్రీ శక్తి పథకం ద్వారా srikalahasti డిపో పరిధిలోని ఒక రోజుకు సుమారుగా ఐదు వేల ఐదు వందల మంది మహిళలు, బాలికలు లబ్ధి పొందినట్లుగా డిపో మేనేజర్ మునిచంద్రయ్య తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈ నెల పదిహేనవ తేదీ నుండి srikalahasti డిపో పరిధిలోని స్త్రీ శక్తి పథకం స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగిందన్నారు. srikalahasti డిపో పరిధిలోని ముప్పై తొమ్మిది పల్లె వెలుగు బస్సులు, మూడు ఎక్స్ప్రెస్ బస్సులను అందుబాటులో ఉన్నట్లుగా ఆయన తెలియజేశారు. ఈ పథకం ద్వారా ఒక రోజుకు ఐదు వేల ఐదు వందల మంది లబ్ధి పొందుతున్నారని, దీనికి సుమారుగా రెండు లక్షల ఇరవై వేల రూపాయలు, నెలకు అరవై ఆరు లక్షల రూపాయల వరకు ప్రభుత్వం రాయితీ రూపంలో భరిస్తున్నట్లుగా ఆయన తెలిపారు. ప్రయాణికులకు ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తగు ఏర్పాట్లు చేసినట్లుగా ఆయన తెలియజేశారు. మహిళలు, బాలికలు ఆర్టీసీ సిబ్బందికి సహకరించాలని ఆయన ఈ సందర్భంగా కోరారు.
జరుగుతున్నది. ఇందులకు గాను రోజునకు సుమారు రెండు లక్షల ఇరవై రూపాయల అమౌంట్ను ప్రభుత్వము రాయితీ కింద భరించడం జరుగుతున్నది. అంటే నెలకు అరవై ఆరు లక్షలు, సంవత్సరానికి సుమారు ఎనిమిది కోట్ల రూపాయలను గవర్నమెంటే రాయితీ కింద ఈ మహిళల ఉచిత ప్రయాణానికి వినియోగించడం జరుగుతుంది. పోతే రమారమి మీద ఈ యొక్క మహిళలు ట్వంటీ సెవెన్ పర్సెంట్ బస్సులలో ప్రయాణం చేయడం జరుగుతున్నది. అంటే అదనంగా ఈ మహిళలు twenty seven percent free bus టికెట్లను వినియోగించుకోవడం జరుగుతున్నది. అంటే రోజునకు ఇరవై వేల మంది ప్రయాణికుల్లో దాదాపు ఐదు వేల ఐదు వందల మంది ప్రయాణికులు ఈ మహిళా ప్రయాణికులే ఉచిత సౌకర్యాన్ని వినియోగ వినియోగించుకోవడం జరుగుతున్నది. ఈ మహిళా బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అమలు అమలు పరిచినప్పటి నుంచి ఈ ఈ డిపోలోని ముప్పై తొమ్మిది పల్లె వెలుగు, మూడు ఎక్స్ప్రెస్ బస్సులు, నలభై రెండు బస్సులలో ఈ సౌకర్యాన్ని మహిళలు వినియోగించుకుంటున్నారు. ఈ మహిళలు ఇదే బస్సులలో తిరుగుతున్నారు. బస్సులు కూడా వీళ్ళకి అనుకూలంగా అందుబాటులో ఉన్నవి.
మొన్న మూడు రోజులు హాలిడేస్లో మాత్రం కొద్దిగా రద్దీ కనిపించినది. కానీ బస్సులు అయితే సరిపోయినాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. వాళ్ళకు అనుగుణంగా ట్రిప్పులను వేస్తూ వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కలిగించకుండా బస్సులను ఆపరేట్ చేయడం జరుగుతున్నది.
నూతన బార్ పాలసీ ప్రకారం నోటిఫికేషన్లు విడుదలైనట్లు ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అధికారి లావణ్య srikalahasti లో తెలిపారు. ఈ మేరకు వివరాలు వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన నూతన బార్ పాలసీ ప్రకారం నోటిఫికేషన్ విడుదలైనట్లు ఎక్సైజ్ శాఖ అధికారి లావణ్య తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రొహిబిషన్ అంటే ఎక్సైజ్ srikalahasti మున్సిపాలిటీ పరిధిలో నాలుగు బార్లకు నోటిఫికేషన్ జారీ చేయడం జరిగిందన్నారు. అందులో మూడు బార్లు జనరల్ కేటగిరీలో ఉండగా ఒక బారు గౌడ కమ్యూనిటీకి కేటాయించినట్లుగా తెలియజేశారు. జనరల్ బార్కి యాభై ఐదు లక్షలు, గౌడ కమ్యూనిటీకి ఇరవై ఏడు లక్షలు యాభై వేల రూపాయలు లైసెన్స్ ఫీజు కింద చెల్లించాల్సి ఉంటుందన్నారు. గతంలో లైసెన్స్ ఫీజు డెబ్బై ఐదు లక్షల నుండి కోటి రూపాయల వరకు ఉండేదని, అది కూడా ఒకేసారి కట్టాల్సి వచ్చేదన్నారు. కానీ ఈ నూతన బార్ పాలసీ ద్వారా రెండు నెలలకు ఒకసారి వాయిదా పద్ధతిలో సంవత్సరంలోపు కట్టే వెసులుబాటు ఉందన్నారు. సోమవారం నుండి ఈ నెల ఇరవై ఆరు వరకు దరఖాస్తులు స్వీకరిస్తున్నామని, ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించి ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన జిల్లా కలెక్టర్ సమక్షంలో లాటరీ పద్ధతి ద్వారా ఎంపిక చేస్తారని ఆమె తెలిపారు. ఆన్లైన్, ఆఫ్లైన్, హైబ్రిడ్ మూడు పద్ధతుల ద్వారా దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుందన్నారు. ఆన్లైన్లో నమోదు చేసి బ్యాంకుల్లో చలానా కట్టే పద్ధతి ఒకటి, ఆన్లైన్లో డెబిట్, క్రెడిట్, ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కట్టే పద్ధతి ఒకటి. tirupati డిపిఓ ఆఫీసులో అప్లికేషన్ దాఖలు చేసుకుని అక్కడే చలానా చెల్లించడం ఒక పద్ధతి అని వెల్లడించారు.
Prohibition and excise station Srikalahasti పరిధిలో, మున్సిపాలిటీ పరిధిలో నాలుగు బార్లకి నోటిఫై చేయడం జరిగింది. మూడు బార్లు వచ్చేసి జనరల్లో ఉంటాయి. ఒక బారు మనకు గౌడ కమ్యూనిటీకి అంటే గీత కులాలకి కేటాయించబడింది. వీటికి వీటి యొక్క లైసెన్స్ ఫీ వచ్చేసి జనరల్ బార్కి ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్. ఆ ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ని అంతకు గతంతో పోలిస్తే ఆ ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ అంటే వాళ్ళకి వన్ క్రోర్ వరకు ఉండేది. Seventy five lakhs one crore to one crore వరకు ఉండేది licence fee. At a time కట్టాల్సి వచ్చేది. బట్ ఈ ఈ న్యూ పాలసీలో వచ్చేసి మనకు ఇన్స్టాల్మెంట్ వైజ్గా కట్టచ్చు. ఎవ్రీ టూ మంత్స్కి ఒకసారి త్రీ ఇయర్స్ టెన్యూర్ పీరియడ్లో మనము వన్ ఇయర్కి సిక్స్ ఇన్స్టాల్మెంట్స్ ఉంటాయి. సో ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ని వన్ ఇయర్ లోపల అంటే కట్టుకోవచ్చు. ఈ గీత కులాలకి కేటాయించబడిన గౌడ కమ్యూనిటీ మనకు మన కాళహస్తి పరిధిలో గౌడ కమ్యూనిటీకి కేటాయించబడింది. సో ఈ దీని యొక్క లైసెన్స్ ఫీ వచ్చేసి twenty seven and half lakhs twenty seven and half lakhs.
వీటికి నిన్నటి నుంచే అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతూ ఉంది. Twenty sixth last date application తీసుకోవడానికి. So online, offline and hybrid పద్ధతుల్లో మూడు పద్ధతుల్లో బార్లని బార్లకి అప్లికేషన్స్ వేసుకోవచ్చు మనము. లైసెన్స్ ఫీ ఆన్లైన్లో credit card, debit card, internet banking ద్వారా కట్టుకోవచ్చు ఆన్లైన్లో, అదొక పద్ధతి. నెక్స్ట్ హైబ్రిడ్ విధానంలో ఏంటంటే ఆన్లైన్లో అప్లికేషన్ అప్లై చేసుకునేసి నెక్స్ట్ వచ్చేసి ఆఫ్లైన్లో చలాన్ పే చేయొచ్చు బ్యాంక్ ద్వారా. నెక్స్ట్ ఆఫ్లైన్ మెథడ్లో వచ్చేసి అప్లికేషన్ని డిపిఓ ఆఫీస్ tirupati లో దాఖలు చేసుకొని అక్కడే చలాన్ పే చేసి అక్కడే చేసుకోవచ్చు అన్నమాట. అప్లికేషను సబ్మిట్ చేయాలి అక్కడే. సో ఈ మూడు పద్ధతుల్లో మనము అప్లికేషన్ని ఇవ్వడం జరుగుతుంది. దీనికి last date twenty six, twenty eighth twenty ఎయిత్న డ్రాయల్ of lots ఉంటుంది. లాటరీ పద్ధతి, లాటరీ విధానంలో దీన్ని సెలక్షన్ జరుగుతుంది. కలెక్టర్ గారు వస్తారు. ఇప్పుడు ఏంటంటే రెస్టారెంట్ తర్వాత కూడా పెట్టుకోవచ్చు. బార్ పెట్టుకునేసి ఫస్ట్ రెస్టారెంట్కి వన్ మంత్ టైం ఇస్తారు మీరు పెట్టుకునేదానికి.
srikalahasti లో బావి గిరిజన కాలనీలోని పాపగారి సుభద్రమ్మ పురపాలక సంఘం ప్రాథమిక పాఠశాలలో హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ ఆధ్వర్యంలో సుమారుగా నలభై మంది విద్యార్థులకు చెస్, క్యారం బోర్డు, బాళ్లు, బ్యాట్లు, క్రీడా పరికరాలని పంపిణీ చేశారు. ప్రముఖ న్యాయవాది గరికపాటి రమేష్ బాబు మాట్లాడుతూ విద్యార్థులకు చదువుతో పాటుగా క్రీడలు కూడా ఎంతో ముఖ్యమైన ఉద్దేశంతోటే పంపిణీ చేస్తున్నట్లుగా ఆయన తెలియజేశారు. విద్యార్థులు ఆరోగ్యంగా ఉండటానికి ఆటలు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. హెల్పింగ్ హ్యాండ్ సంస్థ నిరుపేదలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తూ అదేవిధంగా విద్యార్థులకు చదువుతో పాటు క్రీడా రంగంలో కూడా రాణించాలనే ఉద్దేశంతో క్రీడా పరికరాలను ఉచితంగా పంపిణీ చేయడం హర్షణీయమన్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ వ్యవస్థాపకులు మునీర్ బాషా, బాబా ఫరీద్, నెల్లూరు గాంధీ తదితరులు పాల్గొన్నారు.
బిస్కెట్ బిస్కెట్ బిస్కెట్
ఉండి ఉండి అన్నీ తీసుకుంటా తీసుకో.
లేదు జగ
ఓ బాలానా.
మన హరీష్ మీకు ఫోన్ చేస్తారు ఇప్పుడు. డయాలసిస్ ఎవరు హాస్పిటల్లో వచ్చినారంట. ఒక మాట ఎవరికైనా చెప్పాలంట హెడ్ నర్స్కో.
ఏం తెలియనట్టు.
నువ్వు.
నువ్వు పట్టుకో. వాళ్ళు కూడా వెనకాల కూడా చేయమన్నా. ఇదో ఇవన్నీ చేయాలా అందరూ? ముందర కూడా చేయండి. చిన్న పాప రా, ఇది పట్టుకో, నువ్వు ఇది పట్టుకో, నువ్వు ఇది పట్టుకో. ఉన్నావా ఏడా? ఫోన్లు తిండి. ఆ తర్వాత వచ్చి బిస్కెట్లు కూడా తెచ్చిందా, మళ్ళీ ఇచ్చేయమంటారా? మీరు పోయినాక మళ్ళీ ఇస్తాంలే.
ఫోన్లో దాంట్లో తీస్తారు నా మళ్ళీ పంపించుకోవడం.
దా. ఏ చిన్నోడా, అందరూ ఆడ చూడా. రే నువ్వు కనిపించడం లేదు, నువ్వు వచ్చినట్టు ఉండదు ఫోటోలో. బాగా గుర్తు సర్దుకోండి, ముందరకైనా వచ్చి నువ్వు. ఈరోజు హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ ఆధ్వర్యంలో srikalahasti లోబావి గిరిజన కాలనీలోని ప్రాథమిక పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు ఆట వస్తువులను ఇవ్వడం, అంటే క్యారమ్స్, చెస్, వాలీబాల్స్ మిగతావన్నీ ఇచ్చి వాళ్ళు చదువుతో పాటు ఆరోగ్యంగా శరీర ఆరోగ్యం కొరకు ఆడుకునేటప్పుడు వారికి ఆట వస్తువులు కావాలనే ఉద్దేశంతో హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ తరఫున ఈరోజు సుమారు నలభై మంది చదువుతున్న ఈ పాఠశాలకి విచ్చేసి వారికన్నిటికీ ఆట వస్తువులను హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ తరఫున సంస్థ వ్యవస్థాపకులు మునీర్ బాషా గారి ఆధ్వర్యంలో మేము ఇవ్వడం చాలా సంతోషం. ఇక్కడ పిల్లలందరూ చక్కగా యూనిఫామ్స్ ధరించి బాగా వస్తున్నారు స్కూల్కి. వారు కూడా ఈ పాఠశాలలో చదువుతో పాటు ఆరోగ్యంగా ఆటలాడుకునేదానికి ఉండాలనేసి మేము వారందరినీ కోరుకుంటూ.
tirupati నగరంలోని మరో చిరుత సంచారం స్థానికులను భయాందోళనకు గురిచేసింది. మంగళం రోడ్డులోని డీమార్ట్ వెనుక వైపు ఉన్న అటవీ ప్రాంతంలో చిరుత సంచరించింది. సోమవారం రాత్రి చిరుత కదలికలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. దృశ్యాలను గమనించిన స్థానికులు ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందజేశారు. సోమవారం వేకువజామున ఓ చిరుత ఎస్వీయు సమీపంలోని బోన్లో చిక్కిన మరో చిరుత సంచారంతో స్థానికులు రాత్రిపూట బయటకు వచ్చేందుకు భయపడుతూ ఉన్నారు. శ్రీనివాస మంగాపురంలో ఎంపీ మిథున్ రెడ్డి అనుచరులు పాదయాత్రను పోలీసులు అడ్డుకున్నారు. పీలేరు నుంచి తిరుమల వరకు వైసీపీ నాయకులు చేపట్టిన పాదయాత్ర చేపట్టగా శ్రీవారి మెట్టు వద్ద నిలిపివేశారు. శ్రీనివాస మంగాపురంలోని ఎంపీ మిథున్ రెడ్డి అనుచరులు పాదయాత్రను పోలీసులు అడ్డుకున్నారు. పీలేరు నుంచి తిరుమల వరకు వైసీపీ నాయకులు చేపట్టిన పాదయాత్ర చేపట్టగా శ్రీవారి మెట్టు వద్ద నిలిపివేశారు. మద్యం కేసులో అరెస్టైన ఎంపీ మిథున్ రెడ్డికి త్వరగా బెయిల్ రావాలని కోరుతూ సుమారుగా ముప్పై మంది వైసీపీ నాయకులు పీలేరు నుండి చంద్రగిరి, శ్రీనివాస మంగాపురం మీదుగా శ్రీవారి మెట్టు మార్గాన తిరుమలకు పాదయాత్రగా బయలుదేరారు. అయితే శ్రీవారి మెట్టుకు చేరుకున్నటువంటి సమయంలో టీటీడీ సెక్యూరిటీ సిబ్బంది పాదయాత్రను అడ్డుకుని కేవలం పది మందికి మాత్రమే అనుమతిచ్చారు. మిగిలిన నాయకులను వెనక్కి పంపారు. అయినప్పటికీ తిరిగి శ్రీవారి మెట్టుకు చేరుకుని పాదయాత్రను కొనసాగించడానికి ప్రయత్నించడంతో చంద్రగిరి పోలీసులు జోక్యం చేసుకున్నారు. చంద్రగిరి సీఐ ఇమ్రాన్ ఖాన్ తన సిబ్బందితో కలిసి నాయకులను అడ్డుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. అనంతరం డీఎస్పీ చంద్రగిరి పోలీస్ స్టేషన్కు చేరుకుని పాదయాత్రలో పాల్గొన్న నాయకులను విచారించారు. పాదయాత్రలో ఎంపీ మిథున్ రెడ్డికి మద్దతుగా ఫ్లెక్సీలు ఉండటంతో వారిని నిలిపినట్లు పోలీసులు తెలిపారు. పాదయాత్ర అడ్డుకోవడంపై ఆగ్రహం వ్యక్తం చేసిన వైసీపీ నాయకులు రోడ్డుపైన బైఠాయించి నిరసన తెలిపారు. వైసీపీ హయాంలో తూర్పు రాయలసీమ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ సందర్భంగా అపహరణకు గురైన స్వతంత్ర అభ్యర్థి ఎం అంకయ్య చౌదరి అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లె పోలీసులను ఆశ్రయించారు. పోలింగ్ సందర్భంగా ఎంపీ, ఇద్దరు ఎమ్మెల్యేల ప్రమేయంతో మొత్తం ఇరవై నాలుగు మంది వైపా వైకాపా నాయకులను తనను అపహరించి చంపేందుకు ప్రయత్నించారన్నారు. దీనిపై అప్పట్లో తాను ఇచ్చిన రెండు ఫిర్యాదులపై పోలీసులు చర్యలు తీసుకోలేదని తెలిపారు. రెండు వేల ఇరవై మూడు మార్చి పదమూడు నాటి ఎన్నికల్లో తాను తంబళ్లపల్లి పోలింగ్ కేంద్రానికి వెళ్లే దొంగ బోట్లను అడ్డుకున్నానని, దీంతో వైసీపీ నాయకులు ముప్పై మంది వరకు వెంబడించి ముదివేడు వద్ద అడ్డగించారన్నారు. పక్కనున్నటువంటి మిల్లులో కూడా బంధించి సెల్ ఫోన్లు, బంగారు ఆభరణాలు లాక్కున్నారని, కన్నెమడుగు గ్రామానికి చెందినటువంటి కొంతమంది తనను అటవీ ప్రాంతంలోకి తీసుకెళ్లి పెట్రోల్ పోసి సజీవ దహనం చేసేందుకు ప్రయత్నించారన్నారు. ఆ సమయంలో వారు ఎంపీ మిథున్ రెడ్డి, రామచంద్రారెడ్డి, ద్వారకానాథ్ రెడ్డిలతోటి ఫోన్లో మాట్లాడటం వినిపించిందని పోలీసులకు ఫిర్యాదు చేశారు. కిరితారా రిసార్ట్స్ ఏర్పాటుకు పూర్తి సహకారం అందిస్తామని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. మంగళవారం మధ్యాహ్నం స్థానిక కలెక్టరేట్లోని జిల్లా కలెక్టర్ ఛాంబర్లోని Messrs Kiritara resorts chief executive officer managing director V Satyanarayana, architect G Gangaraju, tourism regional director Ramana ప్రసాద్లతో జిల్లా కలెక్టర్ను మర్యాదపూర్వకంగా కలిశారు. కిరితారా రిసార్ట్స్ ఏర్పాటుకు పూర్తి సహకారం అందిస్తామని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. మంగళవారం మధ్యాహ్నం స్థానిక కలెక్టరేట్లోని జిల్లా కలెక్టర్ ఛాంబర్లోని Messrs Kiritara resorts chief executive officer managing director V Satyanarayana, architect G Gangaraju, tourism regional director Ramana ప్రసాద్లతో జిల్లా కలెక్టర్ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా tourism regional director Messrs Kiritara రిసార్ట్స్ను tirupati జిల్లాలో ఏర్పేడు సమీపంలోని ఐఐటికి అతి చేరువలో ఎనభై కోట్ల రూపాయల వ్యయంతో సుమారుగా ఐదు వందల మందికి ఉపాధి కల్పించేలా ఈ ప్రాజెక్టును చేపడుతున్నారని జిల్లా కలెక్టర్కు వివరించారు. ఈ నెల ఒకటవ తేదీన గండికోట వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఇందుకు సంబంధించిన అవగాహన ఒప్పందాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో ఆంధ్రప్రదేశ్ పర్యాటక authority Messrs Kiritara resorts chief executive officer, managing director మధ్య కుదిరిందన్నారు. అయితే ఆ రిసార్ట్స్లో ఆసియాలోనే అతిపెద్దదైన స్విమ్మింగ్ పూల్ను ఏర్పాటు చేస్తున్నారని, అలాగే లగ్జరీ సూట్స్, హిల్ వ్యూ విల్లాలు, క్లబ్ హౌస్, ఇండోర్ మరియు అవుట్డోర్ గేమ్స్లు ఆడుకునేలా రిసార్ట్స్ను రూపొందిస్తున్నారన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ tirupati జిల్లాలో అన్ని వసతులతోటి పర్యావరణ హితంతో కూడినటువంటి రిసార్ట్స్ను ఏర్పాటు చేయడం ఎంతో శుభ పరిణామమన్నారు. ఈ ప్రాజెక్టు నిర్మాణానికి జిల్లా యంత్రాంగం తరపున పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని ఆ సంస్థ యాజమాన్యానికి జిల్లా కలెక్టర్ హామీ ఇచ్చారు. ఈ రిసార్ట్స్ను త్వరితగతిన నిర్మించి జిల్లాలోని ప్రజలతో పాటుగా tirupati కి విచ్చేయు పర్యాటకులకు సైతం అందుబాటులోకి తీసుకురావాలని జిల్లా కలెక్టర్ వారికి సూచించారు. ఈ సందర్భంగా Messrs Kiritara resorts chief executive officer మరియు మేనేజింగ్ డైరెక్టర్ జిల్లా కలెక్టర్కు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా పర్యాటక శాఖ అధికారి ఎం జనార్దన్ రెడ్డి, డైరెక్టర్లు కె సుబ్బారాయుడు, ఈ శ్రీనివాసులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు. అర్హులైన ప్రతి విభిన్న ప్రతిభావంతునికి కూడా ప్రభుత్వ నిబంధనల మేరకు వికలాంగుల పెన్షన్ మంజూరు చేయడం జరుగుతుందని chittoor జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ అన్నారు. ఈ మేరకు వివరాలు వెల్లడించారు. అర్హులైన ప్రతి విభిన్న ప్రతిభావంతునికి ప్రభుత్వ నిబంధనల మేరకు వికలాంగుల పెన్షన్ను మంజూరు చేయడం జరుగుతుందని, ఆందోళన చెందనవసరం లేదని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. chittoor జిల్లా సచివాలయంలోని పీజీఆర్ఎస్లో భాగంగా సుమారు యాభై మంది ఆరోగ్య పింఛన్ కేటగిరీ కింద వికలాంగులు తమకు పెన్షన్ వెరిఫికేషన్లోని భాగంగా తలెత్తినటువంటి సమస్యలను వివరిస్తూ జిల్లా కలెక్టర్కు అర్జీలను సమర్పించారు. ఈ సందర్భంగా వికలాంగుల సమస్యలను కలెక్టర్ చాలా ఓర్పుతో విన్నారు. కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం వారు ఆరోగ్య పెన్షన్లను మరియు వికలాంగుల పెన్షన్లను వెరిఫికేషన్ మరియు రీఅసైన్మెంట్ రీఅసైన్మెంట్స్ కొరకు ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. ఈ ఆదేశాల ప్రకారం ప్రత్యేక వైద్య బృందాల ద్వారా ఆరోగ్య పెన్షన్లను పింఛనుదారులు సదరన్ క్యాంపు ద్వారా జిల్లాలో వికలాంగుల పెన్షన్లకు సంబంధించినటువంటి కార్యక్రమం చేపట్టడం జరుగుతున్నదని, అందులో భాగంగా పెన్షన్దారుల వివరాలను, అర్హతను పరిశీలించడం జరుగుతున్నదని తెలిపారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం లబ్ధిదారులను ఎవరైనా అర్హులు కారని భావించడం జరిగితే వారికి నోటీసులు ఇవ్వడం జరుగుతుందన్నారు. నోటీసు ఇచ్చినంత మాత్రాన పెన్షన్లు నిలిపివేస్తారన్న అపోహతో భయాందోళనకు గురి కావద్దన్నారు. గ్రామ స్థాయిలో పంచాయతీ సెక్రటరీ ద్వారా, మండల స్థాయిలో ఎంపీడీఓల ద్వారా క్షేత్రస్థాయిలో పరిశీలించి అర్హులైన ప్రతి ఒక్కరికి నిబంధనల మేరకు పెన్షన్ అందేలా చూస్తామన్నారు. ఈ కార్యక్రమంలోని సంబంధిత శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో తెలంగాణ ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు మైనంపల్లి రోహిత్, వేముల ప్రశాంత్ రెడ్డి తదితర రాజకీయ ప్రముఖులతో పాటుగా సినిమా నటులు ఆమని, రమ్యశ్రీ, ప్రియదర్శిని తదితరులు దర్శించుకున్నారు. వారికి ఆలయ మర్యాదల మేరకు టీటీడీ అధికారులు దర్శన ఏర్పాట్లను చేసి తీర్థప్రసాదాలను అందజేశారు.
నమస్తే అన్న, బాగున్నారన్నా?
వెనక్కి రా గిరి, గిరి వెనక్కి రా, ఉన్నా
ఫ్రేమ్ తగలం కదా.
వెనక్కి రా. నీకే నాకు వచ్చిందా?
తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో తెలంగాణ మంత్రి కొండా సురేఖ, ప్రముఖ టేబుల్ టెన్నిస్ క్రీడాకారిణి నైనా జైస్వాల్ తదితరులు కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకున్నారు. వారికి ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లు చేసి అనంతరం తీర్థప్రసాదాలు అందజేశారు. తన పుట్టినరోజు సందర్భంగా కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకున్నట్లుగా దర్శనం అనంతరం కొండా సురేఖ వెల్లడించారు. తెలంగాణలో పేదరికం పోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేపట్టే కార్యక్రమాలకి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకున్నట్లుగా తెలిపారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. స్త్రీ శక్తి పథకం ద్వారా srikalahasti డిపో పరిధిలోని ఐదు వేల ఐదు వందల మంది మహిళలు, బాలికలు లబ్ధి. డిపో మేనేజర్ మునిచంద్రయ్య వెల్లడి. నూతన బార్ పాలసీ నోటిఫికేషన్ విడుదల, వివరాలు ప్రకటించిన ఎక్సైజ్ డిపార్ట్మెంట్. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న పలువురు ప్రముఖులు, దర్శన ఏర్పాట్లు చేసిన టీటీడీ అధికారులు. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి V two news.